జనసేన వైపే ఇప్పుడు YCP నేతల చూపు కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ తోటి బాలినేని శ్రీనివాసరెడ్డి భేటీ అయ్యారు. ఈ నెల 22న జనసేనలో చేరబోతున్నారు సామినేని ఉదయభాను సైతము. పవన్ కళ్యాణ్ తోటి భేటీ అనంతరం క్లారిటీ ఇచ్చారు సామినేని ఉదయభాను. YCP నేతలు జనసేన వైపు చూస్తున్నారు. విజయవాడలో పవన్ కళ్యాణ్ తోటి బాలినేని శ్రీనివాసరెడ్డి భేటీ అయ్యారు. అటు ఇప్పటికే జనసేనలో సామినేని ఉదయభాను పవన్ కళ్యాణ్ను కలిశారు. ఈ నెల 22న జనసేనలో చేరుతున్నట్టుగా ప్రకటించారు ఆయన. మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ఈ ఇద్దరు నేతలు విడివిడిగా పవన్ కళ్యాణ్ తోటి భేటీ అయ్యారా? సామినేని ఉదయభాను రేపు కార్యకర్తలతో సమావేశం తర్వాత మాట్లాడుతా అన్నారు. ఇప్పుడేమో బయటకు వచ్చి 22న జాయిన్ అవుతున్నట్టు అని చెప్పి
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ 5 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రకటించారు. అండ్ బాలినేని శ్రీనివాసరెడ్డి ఇంకా పవన్ కళ్యాణ్ తోటి మాట్లాడుతూనే ఉన్నారా?
ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి భేటీ అయితే ఇంకా కొనసాగుతుంది. దాదాపు అరగంటగా పవన్ కళ్యాణ్ తో మాట్లాడుతూ ఉన్నారు బాలినేని. మరోపక్క సామినేని ఉదయభాను ఇప్పటికే పవన్ తో అరగంట పాటు భేటీని ముగించుకుని వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వెళ్ళటానికి ముందు మనం మాట్లాడాము, అప్పుడు రేపు కార్యకర్తల సమావేశం తర్వాత కార్యాచరణ ప్రకటిస్తానన్నారు. కానీ పవన్ కలిసి వచ్చిన వెంటనే YCP పైన ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. జగన్ వ్యవహారం ఏమాత్రం మారలేదు, YCP నిర్ణయాలు నాకు నచ్చగా జగన్ విధానానికి వ్యతిరేకిస్తూనే జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నానంటూ జాయిన్ అయ్యేటటువంటి తేదీని కూడా ఖరారు చేయడం జరిగింది. ఈ నెల 22వ తేదీన సాయంత్రం జనసేన పార్టీ కండువా కప్పుకోబోతున్నట్లు అధికారికంగా చెప్పడం జరిగింది. అది మాత్రమే కాకుండా తనతో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు, నేతలు అందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను, ఖచ్చితంగా జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తాను, కూటమి పార్టీల మధ్య ఏమాత్రం సమన్వయ లోపం, గొడవలు జరగకుండా కలిసికట్టుగా పనిచేసేందుకు నా వంతు ప్రయత్నం చేస్తానని కూడా చెప్పడం జరిగింది. మరోపక్క బాలినేని సైతం ఉదయం నుంచి నోవాటెల్లోనే వెయిట్ చేశారు. అయితే దాదాపు 4 గంటలకు ముందే పార్టీ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ తో భేటీ అయితే కొనసాగుతుంది. ఇక బాలినేనికి సంబంధించి జాయినింగ్ విషయంలో కూడా ఇప్పటికే జనసేన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు మనం చూస్తే గనక YCPలో తీవ్ర అసంతృప్తితో ఉన్నటువంటి నేతలందరూ కూడా జనసేన వైపే చూస్తున్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే గనక చాలా మంది పార్టీ కండువాలు మార్చేందుకు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. అనేక మంది టచ్ లో ఉన్నారు. ఈ యొక్క జాయినింగ్ సంబంధించి కూడా జనసేన పలుమార్లు చర్చలు జరుపుతోంది. అయితే జాయినింగ్ విషయంలో జనసేన కూడా ఆచితూచి అడుగులు వేస్తుంది. ఎందుకంటే భవిష్యత్తు రాజకీయాలు జాయినింగ్స్ విషయంలో పార్టీ కానీ కూటమి కానీ డ్యామేజ్ అవుతుందా అనే విషయాన్ని బేరీజ్ వేసుకుంటూనే జనసేన పార్టీ భవిష్యత్తుకు సంబంధించి కానీ రాజకీయ సామాజిక పరిగణనలతో పాటు YCP ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకుంటూ ప్రతి జిల్లా నియోజకవర్గాల్లో జనసేనాని బలోపేతం చేసేందుకు కూడా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే ఎవరైతే సీనియర్ నేతలు రాజకీయంగా ఉన్నవారు ఉంటారో వారిని జాయిన్ చేసుకోవడంలో జనసేన మొగ్గు చూపుతున్నట్టు మనకు తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటి వరకు జనసేన వైపు చూసిన వాళ్ళందరూ కూడా YCPలో దాదాపు చాలా సీనియర్స్ గా ఉన్నారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి నేతలు ఇప్పుడు జనసేన వైపు రావడం, వీరి ద్వారా జనసేన పార్టీ ఆయా నియోజకవర్గాల్లో మరింత బలోపేతం అవుతుందని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ అలాగే జనసేన పార్టీ క్యాడర్ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తుంది. సో వీరి ద్వారా ఇప్పటి వరకు జనసేనలో ఉన్నటువంటి క్యాడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి భవిష్యత్తు రాజకీయాలు మరింత స్ట్రాంగ్ అవుతాయి. ఆయా నియోజకవర్గాల్లో జనసేన సైతం మరింత బలంగా తయారవుతుంది. భవిష్యత్తులో ఓటు బ్యాంక్ సైతం ఏదైతే సామాజిక సమీకరణలను బేట్ చేసుకుని ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఉందో అది కూడా తమ వైపు మగ్గు చూపేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే జాయినింగ్స్ విషయంలో జనసేన పార్టీ మాత్రమే కాదు, కూటమి మూడు పార్టీలు కూడా కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇవాళ అయితే అఫీషియల్ గా సామినేని ఉదయభాను ప్రకటన జారీ చేశారు. ఇక మరి కాసేపట్లోనే బాలినేని భేటీ ముగిసిన తర్వాత బయటికి వచ్చి తన భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటించబోతున్నారు. సో ఏదైనా కూడా ఓవరాల్ గా ఈ నెల చివరిలో మొత్తానికి చాలా మంది జనసేన కండువా కప్పుకోబోతున్నట్లయితే మనకు తెలుస్తుంది.
Right Kranti.